మది మరువదే నీ రూపం పార్ట్ 28. కన్నీళ్లతో తన బిడ్డని చూస్తున్న గౌతమ్ నీరసంగా కళ్ళు మూసుకున్న ఇంద్రాణిని నుదుట మీద ముద్దు పెట్టి thank you my queen అని అంటున్న అతని మాటలకి మెల్లగా కళ్ళు తెరిచి చూసిన ఆమెకి కేరమంటూ ఏడుస్తున్న పాప వంక చూపిస్తాడు. రాక్షసి ఎంత ఇబ్బంది పెట్టేసిందో అంటూ కన్నీళ్లతో నవ్వుతూ గౌతమ్ వంక హ్యాపీనా అన్నట్టు చూస్తుంది. చాలా హ్యాపీగా ఉన్నాను స్వీటీ. ఆ సమయంలో ఇద్దరికీ మాటల్లో చెప్పలేని అనుభూతి వారి సొంతం. సార్ మీరు బయటకు వెళ్ళండి, మిగతా ప్రాసెస్ తర్వాత రూమ్కి షిఫ్ట్ చేస్తాం. టేక్ కేర్ అని ఇంద్రాణికి చెప్పి బయటకు వచ్చిన గౌతమ్ పాప ఏడుపు విని ఆల్రెడీ బయట ఉన్న వాళ్ళు వెయిట్ చేస్తుంటే అందరికీ పాప పుట్టింది అని సంతోషంగా చెప్తాడు. సుభాష్ మాత్రం బుల్లి ఇందిరమ్మ పుట్టింది అని సంతోషంగా పక్కనే ఉన్న రోహిణిని హగ్ చేసుకుని పెద్దవాళ్ళు చూడడంతో హిహి సారీ అని అక్కడి నుండి ఉండలేక పక్కకెళ్ళిపోతాడు. వీడు కూడా సెట్ అయితే నాకు కూడా మనవడో మనవరాలో వస్తారని నిట్టూర్చిన సురేఖ గారి దగ్గరికి వెళ్ళిన గౌతమ్, మీరేం బాధపడకండి ఆంటీ, ఇప్పటికే వాడు చాలా మారాడు, ఇంకొంచెం టైం తీసుకుంటే పర్ఫెక్ట్గా సెటిల్ అవుతాడని ధైర్యం చెప్తాడు. నీ ప్రాణాలను తీయాలని చూసిన వాడి మీద కూడా మంచి జరగాలని కోరుకుంటున్నావు, నువ్వు చల్లగా ఉండాలి గౌతమ్ అని కంట్లో చిరుతడితో అంటారు. కోపం ఉన్న మాట నిజమే ఆంటీ, కానీ అదిగో అక్కడ నా చెల్లి మేనల్లుడు ఈ రోజు ఇలా బతుకున్నారంటే కారణం వాడే, అందుకే ఎలాంటి కోపం లేదు, మీరు అవన్నీ ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోకండి అని చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. రూమ్కి షిఫ్ట్ చేశాక ఒక్కొక్కరుగా అందరూ పాపని ఇంద్రాణిని పలకరించి ఆ రూమ్ని క్రికెట్ స్టేడియంలా మార్చేస్తారు. నర్సు వచ్చి 100 సార్లు చెప్పాక ఒక్కొక్కళ్ళుగా తాబేల్లా కదిలి బయటకు వెళ్ళిపోతారు. రమణి గారు, శారద గారు గౌతమ్ అక్కడ ఉంటే తను కూడా ఉంటానని సుభాష్ గొడవ చేసేసరికి ఇంద్రాణి ఆఫీస్కి వెళ్ళకపోతే ఇంకో 1 year ఇలానే పనిచేయిస్తా అని వార్నింగ్ ఇచ్చి కష్టంగా అతన్ని పంపించేస్తుంది. అలా 2 డేస్కి ఆమెను డిశ్చార్జ్ చేస్తారు. 21వ రోజు ఇంద్రాణి మ్యాన్షన్ మళ్ళీ నామకరణం కోసం అందంగా రెడీ అవుతుంది. పంతులు గారు పూజ జరిపిస్తుంటే మిగతా వాళ్ళు వచ్చిన గెస్ట్లను రిసీవ్ చేసుకోవడంలో బిజీగా ఉంటారు. పాపని తన ఒళ్ళో వేసుకుని ఇంద్రాణితో కలిసి పూజ చేస్తున్న గౌతమ్ తన లైఫ్లో ఇలాంటి ఒక రోజు వస్తుందని అస్సలు ఊహించలేదు. చిన్నప్పటి స్నేహం, తన మొదటి ప్రేమ ఇప్పుడు తన సతిగా మారితే వాళ్ళ ప్రేమకు ప్రతిరూపం ఇప్పుడు అతని చేతుల్లో ఉండగా ప్రపంచాన్ని జయించినంత ఆనందంలో ఉన్నాడు. సుభాష్, హరి మాత్రం ఫంక్షన్ ఏర్పాట్లలో బిజీ అవ్వగా జాను, రోహిణి వాళ్ళిద్దరికీ తోడవుతారు. శ్రీ ఇశాంక గౌరి అని పాపకి నామకరణం చేస్తాడు గౌతమ్. వరెవా అన్నయ్య, ఫ్యామిలీ నేమ్స్ మొత్తం నింపేశావా? జాను మాటలకు నవ్వుతూ అవును, నాకు ఫస్ట్ అమ్మ కాబట్టి తన నేమ్ ఫస్ట్ లెటర్ మ్యాచ్ చేశాను. సెకండ్ స్వీటీ ఇంపార్టెంట్ కాబట్టి తన నేమ్ మ్యాచ్ చేశాను. ఫైనల్ గా నా చిట్టి తల్లి పేరులో నాకు కూడా షేర్ కావాలని ఇలా పేరు పెట్టానని అంటున్నా. అతను నవ్వుతూ చూస్తూ thank you my husband, నా లైఫ్ లోని రిలేషన్స్ అన్ని నీ వల్లే వచ్చాయి అంటూ ఇంద్రాణి ఎమోషనల్ అవుతుంది. అబ్బా ఇంద్రమ్మ, నువ్వు ఇలా ఏడిస్తే ఫోటోలు సరిగ్గా రావు, కొంచెం నవ్వు అంటూ మధ్యలో దూరిపోతాడు సుభాష్. వీడు ఇదివరకు చేసిన దానికి ఇప్పటి వీడి బిహేవియర్కి ఏమైనా పొంతనుందా స్వీటీ?
గౌతమ్ మాటలకి ప్రతి వ్యక్తిలో ఒక పాజిటివ్ మైండ్ ఉంటుంది గౌతమ్. కానీ మన చుట్టూ ఉండే మనుషులు ఆ పాజిటివ్ వాడిని తొక్కేసి నెగిటివ్ వాడిని బయటకు తీస్తారు. వీడు మన వల్ల నెగిటివ్ నుండి పాజిటివ్ వచ్చాడు, మళ్ళీ నెగిటివ్కి వెళ్ళాడు, నేను వెళ్ళనివ్వను. ఎందుకే వీడి మీద ఇంత సాఫ్ట్ కార్నర్ నీకు? వాడిది కిడ్డిష్ బిహేవియర్ కాదు, వాడు కిడ్ లానే బిహేవ్ చేస్తాడు. ఇదివరకు నన్ను కోరికతో చూసేవాడు, ఇప్పుడు ఇంద్రమ్మ అంటూ తన అమ్మ స్థానంలో చూస్తున్నాడు. అమ్మ, చెల్లి, అక్క, వదిన వీళ్ళు most respectable persons in boys life. కానీ వావి వరసలు లేని కుక్కలు మన ముందే తిరుగుతున్నాయి అనే దానికి ఉదాహరణ నీరజ్. నిజంగా ఉన్నారు వావి వరసలు లేని కుక్కలు రియల్ లైఫ్ లో ఉన్నారు. నేను నా కళ్ళారా చూశాను, నా పర్సనల్ గా చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండండి లేడీస్. కానీ వీడెప్పటి వరకు నన్ను పొందాలి అన్న పంతంలో ఉన్నవాడు జాను పరిస్థితి విలవిల్లాడిపోయాడు. తనకి ప్రామిస్ చేసినట్టు తన బిడ్డను సేఫ్గా తనకు అందించాడు. వాడిలో ఆ కమిట్మెంట్ నచ్చింది గౌతమ్. వజ్రాన్ని రాయిలా వదిలేస్తే దానికి వాల్యూ ఉండదు, అదే దాన్ని సరైన తీరులో సానపెడితే అది చాలా ప్రీషియస్. వాడు కూడా అలాంటి వాడే అని నవ్వి మిగతా కార్యక్రమం పూర్తి చేస్తారు. అందరూ నవ్వుల మధ్య పాప నామకరణం పూర్తవగా ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీ అయిపోతారు. ఈలోగా సుభాష్లో వర్క్ ఎక్స్పీరియన్స్తో పాటు తను అనుకున్నట్టు సుభాష్ని మధుకర్ గారి ఆఫీస్కి సీఈఓగా నిలబెడుతుంది. కొడుకుని ఎలానో చూస్తారనుకున్న మధుకర్ గారు ఇలా సీఈఓగా చూడడం ఆయనకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. సుభాష్ మాత్రం మధుకర్ గారి కాళ్ళకి నమస్కారం చేసి I'm very proud of you to born your son daddy అంటూ ఎమోషనల్గా ఆయన హత్తుకొని కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఏంటి నాన్న ఇది, ఇవాళ ఎంత గ్రేట్ డే నీ లైఫ్లో, ఇలా ఏడ్చి స్పాయిల్ చేయకు, నేను కూడా నువ్వు నా కొడుకువి అని ప్రౌడ్గా చెప్పుకునే రోజు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, ఆల్ the best అంటూ అతనికి ఒక గిఫ్ట్ చేతుల్లో పెట్టారు. అదో ఓపెన్ చేసిన సుభాష్ రోహిణిది తనని కలిసిన మ్యారేజ్ పిక్ చిన్న ఫోటో ఫ్రేమ్ ఉంటుంది. మధుకర్ గారి వంక చూసిన సుభాష్ కి తను కూడా నీ లైఫ్ లో ఇంపార్టెంట్ గుర్తుంచుకో అని చెప్తారు. చిన్నగా నవ్వి ఆ ఫ్రేమ్ ని ఆ టేబుల్ మీద పెట్టి ఇంద్రాణి వంక చూస్తాడు. ఆమె దగ్గరకు వచ్చి కాళ్ళు పట్టుకోబోతున్న ఆపి అతన్ని ఆపదు సరికదా చల్లగా ఉండని దీవిస్తుంది. ఆమె మాటలకు చిన్నగా నవ్వుకొని పైకి లేచిన అతనికి ఒక గిఫ్ట్ బాక్స్ ఇచ్చి ఓపెన్ it అంటుంది. నవ్వుతూ అది ఓపెన్ చేసిన అతనికి అందులో set of diary and pen కనిపిస్తాయి. నీ లైఫ్ లో ప్రతి అచీవ్మెంట్ లో ఈ పెన్ కూడా భాగం అవుతుంది, ఎందుకంటే నువ్వు దీంతో మాత్రమే సిగ్నేచర్ చేయాలి. All the best Amul baby అని అతను బుగ్గ తట్టి మధుకర్ వారి వంక డన్ అన్నట్టు వేలు చూపిస్తుంది. ఇంద్రాణి మాటలకి మధుకర్ గారు సుభాష్ విషయం చెప్పిన రోజు ఆయన తీసుకున్న మాట గుర్తొస్తుంది. కొంచెం వెనక్కి వెళ్దాం, అంటే మనోడు జానుని కిడ్నాప్ చేయడానికి వెళ్ళాక ఏం జరిగిందో తెలుసుకుందాం. మళ్ళీ వెనక్కి లాగెత్తండి. సుభాష్ ఆవేశంగా బయటికి వెళ్ళడం చూసిన మధుకర్ గారు అతని కంప్యూటర్ రూమ్ లాక్ చేయలేదని తెలిసి గదిలోకి వెళ్తారు. అక్కడ స్క్రీన్ మీద రన్ అవుతున్న ఇంద్రాణి ఇంట్లో సీన్స్ చూసి షాక్ తో నీలుకుపోతారు. కొద్దిసేపటికి తేరుకుని బయటకు వెళ్లి హడావుడిగా ఇంద్రాణి ఉంటున్న ఫ్లాట్ దగ్గరికి స్టార్ట్ అవుతారు. అప్పటికే వెంకట్ కోసం బయటకు వెళ్ళిన ఇంద్రాణి ఫ్లాట్ లో లేకపోవడంతో హరికి కాల్ చేస్తారు. వెంకట్ గారితో మాట్లాడుతూ బిజీగా ఉన్న ఇంద్రాణిని డిస్టర్బ్ చేయలేక అదే విషయం వేరేలా మార్చి మధుకర్ గారికి చెప్తాడు హరి.
ఆ వెంకట్ గారిని చంపే పనిలో ఉందా హరి అని అసహనంగా అడుగుతారు. సార్ మీకెలా తెలుసు? హరి అదంతా తర్వాత, మీరు ఇప్పుడు ఎక్కడున్నారో చెప్పండి, అర్జెంట్గా నేను ఇంద్రాణితో మాట్లాడాలి. అదే విషయం హరి ఇంద్రాణికి చెప్తే కాస్త షాక్ అయిన తను ఉన్న ప్లేస్కి రమ్మంటుంది. 30 మినిట్స్కి ఇంద్రాణి ముందున్న మధుకర్ గారు జరిగింది మొత్తం చెప్పాక ఇంద్రాణి కాళ్ల మీద పడబోతున్న ఆయన ఆపి, అంకుల్ అసలు ఏంటి మీ అబ్బాయి ప్రాబ్లం? మీ మీదున్న గౌరవభావం తన మూర్ఖత్వంతో ప్రేమ అంటున్నాడు. పైగా వాడికి పంతం ఎక్కువ, ఏదైనా కావాలంటే దొరికేదాకా వదలడు. ప్లీజ్ ఇంద్రాణి ఏదో ఒకటి చేసి వాడిని ప్రాణాలతో వదిలేయని బాధగా అంటున్న ఆయన్ని, అలా జరగకుండా నువ్వే చూడాలమ్మా, వాడికి ఏదైనా అయితే వాళ్ళ అమ్మ బతకదు, అమ్మ భార్య పిచ్చిదైపోతుందని తాగిన మత్తులో మరదల్ని బలవంతం చేశాడు. ఆయన మాటలకి అప్పటి వరకు ఉన్న కోపం డబల్ అవుతుంది. కానీ సమయం లేక సరే అంటుంది. కానీ అనుకోని రీతిలో సుభాష్లో మార్పుకు ప్రతి ఒక్కరితో అతను మాట్లాడే విధానం అందరినీ అతనిలో మార్పు వచ్చిందని సంతోషిస్తారు. అతను సెట్ అయ్యాడు అనుకున్నాక రోహిణి హెల్త్ చెక్ చేస్తారు సురేఖ గారు. ఆమె హెల్దీగా ఉంది అని కన్ఫర్మ్ చేసుకున్నాక ఇద్దరిని హనీమూన్ అంటూ 10 డేస్ స్విట్జర్లాండ్ తోలేస్తారు మధుకర్ గారు ఇంద్రాణి. పెళ్ళయ్యాక ఇద్దరు కలిసి చేసిన మొదటి ప్రయాణం అవ్వడంతో ఎక్కడో లోపల దాచుకున్న ఫీలింగ్స్ బయటికి వస్తాయి ఇద్దరికి. ఆ చల్లటి వాతావరణంలో ఇద్దరు వెచ్చదనం కోరుకుంటూ బిగి కౌగిలిలో ఇరుక్కుంటారు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో 2 ఎపిసోడ్స్లో ఈ స్టోరీ ఖతం. Bye bye, tata. Next story ఏంటో చూద్దాం.